విజయవాడ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఖండించారు. ఆదివారం Tirupati లో రష్ హాస్పిటల్లో మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శనివారం విజయవాడ బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడికి పాల్పడ్డాన్ని హేయమైన చర్యగా అభివర్ణించారు. జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తీవ్రంగా ఖండించారు.
అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంతో ఈరోజు భ ఓటమి భయంతో ఈ దాడులు చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి మార్కు రాజకీయం. అంటే ఇది ఆటవికం. ఎందుకంటే ఈరోజు మీకు ఏదన్నా ప్రజల నుంచి మంచి పని అనిపించుకోవాలంటే మంచి పనులు చేయాలి, సంక్షేమ పథకాలు చేయాలి, వాళ్ళు బాగోలేదు వాళ్ళకి మంచి చేసి మీరు మంచిగా పేరు తెచ్చుకోవాలి. కానీ ఇలాంటి ఏదో ఉత్తుత్తి కార్యక్రమాలతో, ఆటవిక కార్యక్రమాలతో దాడి చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. కానీ ఒకటే దాన్ని దీన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించే పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు ఒక ఈరోజు అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వారసుడుగా, పూలే వారసుడుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాక్చువల్గా ఒక సంక్షేమ ఒక సాంప్రదాయాన్ని, సంక్షేమానికి ఈరోజు పాటుపడుతున్న మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఇలాగ రాళ్లతో కొట్టడం అనేది చాలా దుర్మార్గం.